Vijay న్యూస్కి స్వాగతం. ఇంగ్లాండ్లోని ఎడ్జ్ బాస్టన్ క్రికెట్ గ్రౌండ్స్లో ఇంగ్లాండ్ మరియు భారత జట్ల మధ్య జరుగుతున్న రెండవ టెస్టులో నాల్గవ రోజు ఆట ముగిసే సమయానికి భారత్ పటిష్టమైన స్థితిలో విజయానికి అతి చేరువలో ఉంది. నాల్గవ రోజు ఆట ముగిసే సమయానికి ఇంగ్లాండ్ జట్టు తమ రెండవ ఇన్నింగ్స్లో 3 వికెట్లు నష్టపోయి 72 పరుగులు చేసింది. అంతకు ముందు భారత జట్టు తమ రెండవ ఇన్నింగ్స్లోనూ బ్యాటింగ్ అదరగొట్టింది. కెప్టెన్ శుభ్మన్ గిల్ రెండవ ఇన్నింగ్స్లోనూ అద్భుతంగా ఆడి సెంచరీ చేశాడు. భారత జట్టులో జైస్వాల్ 28, కేఎల్ రాహుల్ 55, కరుణ్ నాయర్ 26 చొప్పున రన్స్ చేశారు. 3 సిక్సర్లు, 8 ఫోర్లతో రిషబ్ పంత్ 65 రన్స్ చేశాడు. శుభ్మన్ గిల్ అద్భుతంగా ఆడి 8 సిక్సర్లు, 13 ఫోర్లతో 161 పరుగులు చేశాడు. జడేజా 69 పరుగులతో నాటౌట్గా నిలిచాడు. అయితే శుభ్మన్ గిల్ మరియు జడేజా మధ్య భారీ భాగస్వామ్యం ఏర్పడటంతో భారత జట్టు భారీ స్కోరు చేయగలిగింది. రెండవ ఇన్నింగ్స్లో భారత జట్టు 6 వికెట్లు నష్టపోయి 427 పరుగులు చేసి డిక్లేర్ చేసింది. దానితో ఇంగ్లాండ్ జట్టుకి 607 పరుగుల అతి భారీ లక్ష్యాన్ని నిర్దేశించింది. తమ రెండవ ఇన్నింగ్స్ ప్రారంభించిన ఇంగ్లాండ్ జట్టు త్వరత్వరగా 3 వికెట్లను కోల్పోయింది. క్రాలీ డకౌట్ కాగా డకెట్ 25 పరుగులు, జో రూట్ 6 పరుగులు చేసి అవుట్ అయ్యారు. సిరాజ్ క్రాలీని అవుట్ చేయగా ఆకాష్ దీప్ అద్భుతంగా బౌల్ చేసి డకెట్, జో రూట్ల వికెట్లు తీసుకున్నాడు. ఈ టెస్టులో విజయం సాధించడానికి 600కు పైగా రన్స్ చేయవలసిన ఇంగ్లాండ్ నాల్గవ రోజు ఆట ముగిసే సమయానికి 3 వికెట్ల నష్టానికి 72 పరుగులు చేసింది. భారత్ ఈ టెస్టులో విజయం సాధించాలంటే 7 వికెట్లు తీసుకుంటే చాలు. ఎడ్జ్ బాస్టన్లో ఇంతవరకు ఎప్పుడూ ఒక టెస్టు కూడా గెలవలేదు భారత జట్టు. భారత బౌలర్లు సమిష్టిగా కృషి చేస్తే తప్పకుండా ఈ టెస్టులో విజయం సాధిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. శుభ్మన్ గిల్ రెండు ఇన్నింగ్స్లోనూ సెంచరీలు చేసి పరుగుల వరద పారించడంతో అనేక రికార్డులు గల్లంతు అయ్యాయి. బర్మింగ్హామ్లోని ఎడ్జ్ బాస్టన్ క్రికెట్ గ్రౌండ్స్లో జరుగుతున్న ఈ టెస్టులో భారత జట్టు గెలుపు నల్లేరుపై నడక అని చెప్పవచ్చు. మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కొరకు Vijay news Telugu social media ఖాతాలను అనుసరించండి.